శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్తవృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. ఈరోజు మనం ఒక శ్లోకం తెలుసుకుందాం భగవద్గీతలో భగవంతుడు శ్రీకృష్ణ జన్మాష్టమి గురించి. భగవంతుడు భగవద్గీతలో జన్మ కర్మ చ మే దివ్యం ఏవం వేత్తి తత్వతః త్యక్తా దేహ పునర్జన్మ మామేతి సోర్జున అన్నారు. ఆ శ్లోకంలో ఫస్ట్ ఒక విషయం తెలుసుకుందాం. జన్మలు కర్మలు ఆయన చేసిన దివ్యమైనవి, వాటికి సంబంధించింది ఒక విషయం తెలుసుకుందాం ఈరోజు. హరే కృష్ణ. భగవంతుడు ఫస్ట్ దేవకి వసుదేవులకి దర్శనమిచ్చి నేను మీకు చిన్నపిల్లవాడిగా జన్మిస్తానని చెప్తారు. అప్పుడు వసుదేవుని యొక్క ఆ మనసులో ప్రవేశిస్తారు భగవంతుడు. వసుదేవుడి మనసు నుంచి దేవకి మనసులో ప్రవేశిస్తారు. తర్వాత గర్భంలో ప్రవేశిస్తారు భగవంతుడు. ప్రవేశించి అప్పుడు చిన్నపిల్లవాడిగా జన్మిస్తాడు. ఆ జన్మించినప్పుడు కూడా ఆయన చతుర్భుజాలతో నాలుగు భుజాలతో ఉంటారు. శంఖ చక్ర గద పద్మ ధరించి ఉంటారు ఆయన. అట్లాగే కౌస్తుభమణి ఉంటుంది, శ్రీవత్స కూడా ఉంటుంది. ఇట్లా ఏ పిల్లవాడికి కూడా ఇట్లాంటి ఉండవు. అట్లాగే భగవంతుడికి అరికాలలో ఆయన సంబంధించిన ప్రేమతత్వము, అవతారాలకు సంబంధించిన చిహ్నాలు కూడా ఉంటాయి. ఇట్లా భగవంతుడి యొక్క అవతారము దివ్యమైందని మనం అర్థం చేసుకోవాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. జయ శ్రీల కీర్తనానంద భక్తిపాదకి జయ, శ్రీల ప్రభుపాదకి జయ.